Psychiatrist, Khammam, Krupajyothi hospitals. ఈరోజు నేను మీ దగ్గరికి ఒక కొత్త లాగ్తో వస్తున్నాను. ఏంటంటే నా దగ్గర చాలా ఒక 15 సంవత్సరాల నుండి ఒక పేషెంట్ మందులు వాడుతున్నారు అనమాట. ఆవిడ యాంగ్జైటీ కి వాడుతున్నారు. ఆవిడ మాటల్లోనే వినండి. అమ్మా, నీకేమేమి ఉండేదిరా అప్పుడు?
ఫస్ట్ లో నిద్ర పెట్టలే మేడం గారు.
ఉమ్,
నిద్ర పట్టకుండా వస్తే నిద్ర పట్టింది.
ఉమ్, ఆ,
తర్వాత భయం అయ్యేది. భయం అవుతుంటే భయానికి వాడినా తగ్గిపోయింది. ఎప్పుడు ఎక్కువైతే అప్పుడు తెచ్చుకొని వాడతాను.
ఆ, ఆ,
ఈ మధ్యలో మందులు బంద్ చేసిన. మందులు బంద్ చేసిన కానీ ఇప్పుడు కాళ్ళు మాట భయము, ఏడుపు అట్లా బాగా ఏడుపు బాగా.
ఉమ్, ఉమ్. ఏడుపు వస్తుంది. ఇప్పుడు నీకేం జరిగింది సంఘటన? నీకేదో ఈ మధ్య ఉంది కదా, నీకు ఇల్లు పోయింది.
ఈ ఇల్లు కొడుకు రాపించుకొని అమ్ముకున్నాడు. నాకు ఇల్లు లేకుండా అయింది.
ఆ,
ఇప్పుడు బాగా భయం అవుతుంది. ఏడ ఉండాలన్నా ఏంది, చచ్చిపోబుద్ది అవుతుంది.
ఆ, ఆ,
సత్య అట్ట నీళ్ళలో పట్టేది అయితే భయం అవుతుంది.
ఆ, ఆ, ఇంకా
అట్లా ఇప్పుడు బాగా భయం అవుతుంది మేడం గారు.
ఆ,
పైనుంచి గిన్నె పడ్డా గబేంది అంటారు మేడం.
ఆ. ఇప్పుడు ఈ దెబ్బలన్నీ ఏంటి? కొడుకు అది అప్పుడు కొట్టినయా?
అప్పుడు కొట్టి 8 సంవత్సరాల కింద ఇది కొట్టిండు.
ఆ, ఆ, ఇక్కడ ఈ ముక్కు మీద కోడలు కొట్టింది.
అప్పుడు రాడ్ వేసుకున్నా. మొన్న కోడలు కొట్టిండు.
ఏంది, నీ ఇల్లు రాయించుకుని నిన్ను కొట్టారా?
ఏందని ఇంట్లో గొడవలు వచ్చి కొట్టారు.
దీంట్లో చెప్పేదంటే పేరెంట్స్, ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ మీరు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన పిల్లల్ని మనం పెంచాలి, కానీ వాళ్ళ కోసం ఇలాగా మీరు చివరి కాలంలో అంటే ఓల్డ్ ఏజ్లో కనీసం మీకు ఆసరా లేకుండా పూర్తిగా వాళ్ళకే రాసిచ్చేసి, ఇళ్ళుని, వాకిళ్ళని, పొలాల్ని ఇలా రాసిచ్చేసి, చివర్లో వాళ్ళు చూడక ఆ పిల్లలు ప్రయోజకులు కాకుండా దాన్ని అప్పులు చేసుకొని ఉన్నదాన్ని అమ్మేసుకొని ఈరోజు రోడ్డు మీద పడి ఇంకా టెన్షన్ పడుతూ చివరికి పేరెంట్స్ని కూడా కొట్టే స్థితికి మనము దిగజారామంటే ఒకసారి మీరు ఆలోచించండి. నేననేది పిల్లల్ని ప్రేమించాలి, వాళ్ళని ప్రయోజకులు చేయాలి. కానీ మీరు చివరి కాలంలో మీకు ఆసరాగా ఉన్న వాటిని మీరు వాళ్ళని నమ్మి పూర్తిగా రాసి ఇవ్వకండి. మీరు ఉండే వరకు వాటిని మీరు దాచుకోవాలి, మీ తదనంతరం వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే చూడండి, ఇలాంటి కేసెస్ నేను ఎన్నో చూశాను. అవి రాయించుకున్న తర్వాత వాళ్ళని కొట్టడం, బయటికి నెట్టేయడం, అసలు వాళ్ళున్న ఇల్లే వాళ్ళది కాకుండా చేయడం, ఇలా ఎన్నో కేసెస్ నేను నా 23 ఏళ్ల ఎక్స్పీరియన్స్లో చూశాను. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రేమించండి, కానీ అతిగా ప్రేమించకండి. మొదటిగా మిమ్మల్ని మీరు సేఫ్ జోన్లో ఉంచుకోండి. ముసలి కాలంలో మీరు వర్క్ చేయలేరు కాబట్టి మీ సెక్యూరిటీని మీరు ఖచ్చితంగా కాపాడుకోండి. Okay, bye.